దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. మరి క్రిస్మస్ కాలంలోనికి మనం వచ్చి ఉన్నాం ప్రియ దేవుని సంగమా. మరి వీక్షిస్తున్నటువంటి ప్రియ వీక్షకులందరికీ క్రిస్మస్ కాలపు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజు మనం ధ్యానం చేసుకోబోయేటటువంటి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందామా? యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. ఇక్కడ రెండు మాటలు రాయబడి ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. మొట్టమొదటి మాట చీకటి, రెండో మాట ఏంటంటే గొప్ప వెలుగు. ఆ చీకటి వెలుగు ఒకదానికొకటి సంబంధం లేనటువంటివి ప్రియ దేవుని బిడ్డలారా. ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడ వెలుగు ఉండదు, ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ చీకటి ఉండదు. చీకటి లేని ప్రదేశాల్లో వెలుగు, వెలుగు లేని ప్రదేశాల్లో చీకటి ఉంటుంది. చీకటి సాతాను సంబంధమైనది అయితే వెలుగు దేవుని సంబంధమైనది. ఎవరైతే వారి బ్రతుకుల్లో అపవిత్రత, ఎవరైతే వారి బ్రతుకుల్లో పాపము, ఎవరైతే వారి బ్రతుకుల్లో ఆ యొక్క దుష్టుని యొక్క క్రియలు కలిగి ఉన్నారో వారు చీకటి సంబంధులండి. ఎవరైతే పరిశుద్ధతను, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తూ, దేవుణ్ణి ప్రేమిస్తూ, ఆయన ఆజ్ఞల ప్రకారం, ఆయన మాటల ప్రకారం పరిశుద్ధతతో వారి బ్రతుకును ముందుకు కొనసాగింప చేస్తారో వారు వెలుగు సంబంధులు. అంటే దేవుని వారుగా దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనతో మాట్లాడుతుంది. చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు అనబడినటువంటి ఒక మాటను మనం ధ్యానం చేస్తున్నప్పుడు ప్రియ దేవుని సంగమా, అప్పటి వరకు ప్రజలందరూ కూడా అంధకారంలో ఉన్నారండి, గాఢాంధకారంలో ఉన్నారు ప్రియ దేవుని సంగమ. ప్రతి మనిషిలోనూ పాపం ఉందండి. ప్రతి మనిషి జన్మతః పరమతః పాపిగా కనపడుతూ ఉన్నాడు ప్రియ దేవుని సంగమ. ఎప్పుడైతే మనిషి పాపంతో ఉన్నాడో ఈ మనిషిలో ఉన్నటువంటి పాపం తీయడానికి ఒక పరిశుద్ధుడు కావాలి. ఒక పరిశుద్ధుని యొక్క రక్తము చిందించబడాలి ప్రియ దేవుని సంగమ. ఆ పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభుల వారండి. ఆయన తండ్రి అయినటువంటి దేవుడు తన ఏక ఒకగానొక కుమారుణ్ణి, తన ఏకైక కుమారుణ్ణి మన కోసం మనకి బలి ఇవ్వడానికి లోకానికి పంపించారు ప్రియ దేవుని సంగమ. ఏ పాపము లేనివాడు, పరిశుద్ధునిగా పిలువబడేవాడు మన కొరకు తన యొక్క దేహాన్ని అర్పించి తన రక్తాన్ని మన కొరకు చిందించి మనల్ని పరిశుద్ధులుగా చేసేందుకు ఆయన ఈ లోకానికి మన కోసం యాగం అవడానికి, యజ్ఞం అవడానికి వచ్చారు ప్రియ దేవుని సంగమ. ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి దినాలనే మనము క్రిస్మస్ దినాలుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం ప్రియ దేవుని సంగమ. అయితే ప్రజలందరూ చీకట్లో ఉన్నటువంటి సందర్భాలలో వెలుగైనటువంటి దేవుడు వెలుగుగా ఈ లోకానికి వచ్చారండి. ఏంటి వెలుగని మనం చూసినట్లయితే యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఒకటో వచనం సెలవిస్తుంది కదా, ఆ వాక్యమే దేవుడై ఉన్నారు, ఆ యొక్క దేవుడే వాక్యమై ఉన్నారు ప్రియ దేవుని సంగమ. మరి యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఒకటో వచనం మనం చూసుకున్నప్పుడు వాక్యాన్ని అక్కడ మాట్లాడుతుంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నారు. ఆ వాక్యము ఈ రోజు శరీరధారిగా మన మధ్యలో నివాసం చేస్తూ ఉన్నది ప్రియ దేవుని సంగమ. వాక్యము దేవుడు మన మధ్యలో పెట్టారు. ఈ వాక్యమే దేవాది దేవుడై ఉన్నారు. ఈ వాక్యమే మనకు వెలుగై ఉంది. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనం అంది ఈ విధంగా వ్రాయబడి ఉంది, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. అంటే నిజమే, చీకటిలోను గాఢాంధకారంలోను వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లోనూ ఎప్పుడైతే ఒక ప్రతి మనిషి తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారో, ఎప్పుడైతే దేవుని ఆశ్రయించారో, దేవుని యొక్క వాక్యాన్ని ఆశ్రయించారో, దేవుని వెలుగును ఎప్పుడైతే ఆశ్రయించారో, ఎప్పుడైతే దేవుణ్ణి వారు ముందు పెట్టుకున్నారో వారి పాదములకు దేవుని యొక్క వాక్యం దీపంగాను వారి త్రోవలకు వెలుగుగాను ఉంది. అంటే నిన్నటి వరకు చీకటి పూరితమైనటువంటి సందర్భాల్లో వారు జీవిస్తున్నప్పటికీ, వారు బ్రతుకుతున్నప్పటికీ దేవుని వాక్యం ఎప్పుడైతే వారి హృదయాల్లో ఉందో అది వెలుగుగా మారింది. వెలుగు సంబంధమైనటువంటి క్రియలు జరిగించడానికి ఇష్టపడుతుంది. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన ముఖకాంతిలో ప్రతి మనిషి తన యొక్క రహస్య పాపములు బయలుపరచబడుతున్నాయంటండి. నిజమే, నిన్నటి వరకు మనం చేసింది పాపము, మనము మనం చేసినది తప్పు అని మనలో గ్రహింపలేదు. కానీ ఎప్పుడైతే దేవుని నిజరక్షకునిగా అంగీకరించి ఈ వాక్యాన్ని ఎప్పుడైతే మనలోనికి మనం స్వీకరించామో ప్రతి పాపము మనలో నుండి మనకు కనిపిస్తుంది. ఇది మనం చేయకూడదు, ఈ అబద్ధం మనం ఆడకూడదు, ఈ దొంగతనం మనం చేయకూడదు, ఇటువంటి కార్యాలు దేవుని పిల్లలంగా మనం చేయకూడదు అని ఎప్పుడైతే ఈ వాక్యం స్పష్టంగా మనకు తెలియపరుస్తుందో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రతి పాపము నుండి దేవుని యొక్క వాక్యం మనల్ని ఏం చేస్తూ వస్తుంది అంటే విడుదల కలిగిస్తూ వస్తుంది ప్రియ దేవుని సంగమ. కాబట్టి వాక్యమే దేవుడై ఉన్నాడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యం మనలో ఏం కలుగజేస్తుందంటే వెలుగును అనుగ్రహింపజేస్తుంది. ఎప్పుడైతే దేవుని వాక్యం అనబడినటువంటి ఒక వెలుగు కానీ, ఆయనే వెలుగుగా ఉన్నటువంటి ఆ యొక్క సందర్భం కానీ ఎప్పుడైతే మనలోకి వస్తుందో మన ముఖములు లజ్జింపకపోవును, మన ముఖములు ప్రకాశిస్తూ ఉంటాయని కీర్తనకారుడు అంటున్నాడు ప్రియ దేవుని సంగమ. నిజమే, ఎప్పుడైతే దేవుడు మనలో ఉన్నాడో, దేవుని క్రియలు మనలో ఉన్నాయో, ఆయన వెలుగు ఎప్పుడైతే మనలో ఉన్నాయో మనం సిగ్గుపడవలసినటువంటి సందర్భాలు రావండి. మనం తలదించుకునేటటువంటి సందర్భాలు మన జీవితాల్లో తటస్థించవు ప్రియ దేవుని సంగమ. వెలుగుని ఎప్పుడైతే మనలోనికి స్వీకరించామో అది పరిశుద్ధతకు గుర్తుగా కనిపిస్తుంది, అది పవిత్రతకు గుర్తుగా కనిపిస్తుంది, యథార్థతకు గుర్తుగా కనిపిస్తుంది ప్రియ దేవుని సంగమ. ఈ రోజు నీలో నాలో వెలుగు ఉండాలి. ఆ వెలుగు ఆ యొక్క దేవాది దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించేదిగా ఉండాలి ప్రియ దేవుని సంగమ. అదేవిధంగా చీకటిని మనం చూసుకుంటున్నప్పుడు మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలోకి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాట చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను వెలుగుగా తేట ఎప్పుడైతే ఉంటుందో నీ దేహమంతయు తేట తేటగా ఉంటుందంటండి. కానీ ఎప్పుడైతే నేనా మన జీవితాల్లోనికి ఆ యొక్క వెలుగు మన హృదయాల్లో ఎప్పుడైతే లేదో, మన కనులు ఎప్పుడైతే చీకటి గావించబడుతున్నాయో మనం చేసేవి ఇవి మనకు కనపడదండి. మనం మంచి చేస్తున్నాం అనుకుంటూనే చెడు చేస్తున్నాం, చెడు చేస్తూనే దాన్ని మంచిగా ఆ చూపించుకోవాలని చూస్తాం, అదే మంచిగా ఎదుటి వాళ్ళకి కనపడాలని చూస్తాం. ప్రియ దేవుని సంగమ, నీ దేహము వెలుగుమయమై ఉండాలంటే నీ కన్ను తేటగా ఉండాలి, వెలుగుతో కూడినటువంటిదిగా ఉండాలి ప్రియ దేవుని సంగమ. మరి దేవాది దేవుడు వెలుగును గురించి వెలుగుగా నీ లోకానికి వచ్చాడు, వెలుగును గురించి మనతో మాట్లాడుతున్నాడు. అటు వెలుగు నీలో నాలో ఉండి మనం ప్రకాశిస్తూ అనేకులను ప్రభులో ప్రకాశింప చేసే వారంగా ఈ రోజు నేను మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలు ఉండాలి. క్రిస్మస్ అంటే సంతోషాలు, ఆనందాలు, ప్రభు ఈ లోకానికి వచ్చారు అనబడినటువంటి సెలబ్రేషన్స్ మాత్రమే కాదు, నువ్వు వెలుగుతూ ఉండాలి, నేను వెలుగుతూ ఉండాలి, మనం అనేకులను వెలిగిస్తూ ఉండాలి. ఒక కొవ్వొత్తిని, ఒక క్యాండిల్ మనం చూసుకున్నప్పుడు అది వెలుగుతూ తను కరిగిపోతూ అనేకులకు ఏ విధంగా వెలిగిస్తుందో, ఈ రోజు నేను మన జీవితాల్లో ఏవైతే ప్రభు మనకు అనుగ్రహించినటువంటి విలువలు ఉన్నాయో, ఏవైతే దేవుని యొద్ద మనం పొందుకున్న తలాంతులు ఏవైతే ఉన్నాయో, ఏదైతే దేవుని యొద్ద మనం కోరు పొందుకుంటున్నటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఏం చేయాలంటే దేవుని కోసం త్యాగం చేస్తూ మన వెలుగుగా నిలబడి మన వెలుగు ద్వారా అనేకులు దేవుని చూసినట్లుగా, మనలో ప్రకాశిస్తున్నటువంటి యొక్క వెలుగు ద్వారా అనేకులకు మేలు కలుగునట్లుగా, అనేకులు ఈ యొక్క వెలుగులోనికి వచ్చినట్లుగా, అనేకులకు యొక్క వెలుగు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా ప్రియ దేవుని సంగమా, నీవు నేను మనం ఏమవ్వాలంటే ప్రభు కొరకు త్యాగం అవ్వాలి, ప్రభు కొరకు మనం కరి కరిగించబడాలి, ప్రభులో మనం నిలబడాలి. ఏది ఏమైనా దేవుని చిత్తం నెరవేర్చబడాలి, ఏదేమైనా దేవుని రాజ్యం కట్టబడాలి, ఏదేమైనా దేవుని రాజ్యం వృద్ధి చెందాలి. అదే ఈ రోజు నేనా మన యొక్క పని అయ్యింది ప్రియ దేవుని సంగమ. అట్టి పనిలో నీవు నేను మనందరం కూడా నిమగ్నులమై ఉండాలి. ఈ క్రిస్మస్ అనబడినటువంటి ఒక సెలబ్రేషన్ మాత్రమే కాదు, అది నీ పైన నా పైన ప్రభు రాజ్యం నిర్మించడం కొరకు ఒక బాధ్యత అయి ఉంది. నీ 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 పైన నా పైన అదొక భారమై ఉంది. ప్రభు కొరకు మనం నిలబడాలి, అనేకులను నిలబెట్టాలి. నిలబెట్టిన తర్వాత మనం పడిపోయే వారంగా ఉండకూడదు, కానీ ఇంకా మరింత బలంగాను, ఇంకా మరింత దృఢంగాను, ఇంకా మరింత శ్రేష్టమైన స్థితిలోనూ నీవు నేను ప్రభు కొరకు ప్రకాశించాలి. ఈ వెలుగు ఎక్కడితో ఆగిపోయేది కాదు, ఈ వెలుగు అంతకంతకు ప్రకాశించాలి, అంచెలంచెలుగా వృద్ధి చెందాలి. ప్రపంచానికే వెలుగుకరంగా ఈ రోజు ఈ వాక్యం ద్వారా నీవు నేను మనందరం మార్చబడినట్లుగా ప్రభు ఆశపడుతున్నారు. కాబట్టి అటు వెలుగు పూర్ణంగా, అటు వెలుగుతో నింపబడినటువంటి వారంగా, అటు వెలుగు ద్వారా అనేకులను ప్రభులోనికి ఆకర్షించే వారంగా నీవు నేను మనమందరము ప్రభు యొక్క నామం పేరట నిలబడదుము గాక, స్థిరపరచబడుదుము గాక. ప్రభు తన కొద్ది మాటలు దీవించును గాక. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. వెలుగైన దేవా యేసు వందనాలు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. ఇదిగో నా తండ్రి వెలుగు నా తండ్రి మీరు మాలో ఉంచినటువంటి యొక్క వెలుగు ప్రభా అనేకులకు దీవెనకరంగాను, అనేకులకు ఆశీర్వాదకరంగాను, అనేకులకు మేలుకరంగాను, అనేకులకు మహిమకరంగాను యొక్క వెలుగు ఉండునట్లుగా మీ యొక్క సహాయం మీరే మాకు దయచేయండి. ఇదిగో నా తండ్రి వాక్యానికి నా తండ్రి లోబడ్డానికి, వాక్య ప్రకారంగా జీవించడానికి, వాక్యపు లోతులో నేను మేము ఎదగడానికి మీ యొక్క సహాయం మీరే మాకు దయచేయండి. మమ్మల్ని మా సమస్తాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే వాక్యమైన విశ్వాసం ఉంచినారో, నమ్మిక ఉంచినారో నిశ్చయంగా మీ యొక్క బిడ్డలు మీరు ఇచ్చేటటువంటి దీవెనల ఆశీర్వాదాలు వారి చేతులు పొందుకొందురు గాక. వారి ప్రతి నా తండ్రి అవసరాన్ని మీరు తీర్చండి, వారి ప్రతి అవసరాన్ని మీ కృపాశీర్వాదాన్ని తీర్చండి. మేలుకరంగా మీ బిడ్డలందరూ మీరు నడిపించి సహాయం దయచేయమని యేసు నామమునందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవించారో నిశ్చయంగా ప్రభు యొక్క కార్యాలు మరి మీరు మీ జీవితంలో నిండారుగా మెండారుగా పొందుకొందురుగాక. Praise the Lord. God bless you.